అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. నన్ను చాలామంది అయితే ఈ మధ్యన సర్వే పబ్లిష్ చేశాను, మీకు ఓన్లీ ట్రావెల్ వీడియోస్ కావాలా, ట్రావెల్ కమ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలా అని చెప్పేసి. చాలామంది అడుగుతున్నారు నాకు ఇన్ఫర్మేటివ్ ప్లస్ ట్రావెల్ వీడియోస్ కావాలా అని చెప్పేసి. సో కాబట్టి ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే చేద్దాం మనం. అంటే రీసెంట్గా మీరు అందరూ చూసే ఉంటారు విజయ్ మాల్యా ఇష్యూ ఎంత ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇప్పుడు విజయ్ మాల్యా అయితే మన మన ఊర్లోనే ఉన్నాడు, అంటే యూకేలోనే ఉన్నాడు అనమాట. సో తనతో జరిగినటువంటి ఒక పాడ్కాస్ట్ గురించి ఒక సింప్లెస్ట్ లాంగ్వేజ్లో మనం తెలుసుకుందాం ఏం జరుగుతుంది అనేది. సో ఫస్ట్ అయితే విజయ్ మాల్యా జర్నీ చూసినట్లయితే మీకు అది చాలా లగ్జరియస్గా, చాలా ఫ్లోరిష్గా, చాలా ఒక రేంజ్ అన్నట్లు ఉంటుంది అనమాట. సో ఈవెన్ చిన్నప్పటి నుంచి చూస్తే తన జర్నీ చాలా స్ట్రిక్ట్గా వాళ్ళ ఫాదర్ తనను పెంచినట్లు, అంటే ఆ ప్రాక్టికల్ ఓరియంటెడ్గా, ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని అక్వైర్ చేసే విధంగా పెంచినట్లు చెప్తాడు. అండ్ దాని తర్వాత అంటే వాళ్ళ ఫాదర్ నుంచి టేక్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళదంతా కూడా మీకు తెలిసిందే, అదంతా కూడా మద్యం బిజినెస్ అనమాట. అంటే మొత్తము మీరు పేరెంట్ కంపెనీ నుంచి చూసుకుంటే కూడా టువర్డ్స్ the king fissure వరకు కూడా అదే జర్నీ అనమాట. సో కింగ్ ఫిషర్ను ఎప్పుడైతే మన విజయ్ మాల్యా ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడో సో అప్పటి నుంచి అది ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఏ రేంజ్కి వెళ్ళిపోయింది అంటే మీరు చూసే ఉంటారు కదా, ఉల్లాలా ఉల్లాలా మన సౌరవ్ గంగూలీ ఫస్ట్ మనకు ప్రమోట్ చేసినప్పుడు అనమాట. సో అంటే మార్కెటింగ్ సైడు విజయ్ మాల్యా ఎంత పర్ఫెక్ట్ అంటే, సో ఈ కైండ్ ఆఫ్ ఈ ఉల్లాలా ఉల్లాలా అనే దానికి మన ఇండియన్ పెడితే అంత సూట్ కాదు, ఎందుకంటే అంత జాయ్ఫుల్నెస్, ఆ ఎనర్జీ అవన్నీ కూడా సూట్ కావడం కొంచెం కష్టం. సో అందుకని చెప్పేసి ఒక సౌత్ ఆఫ్రికన్ క్రౌడ్ను దాంట్లో ప్రజెంట్ చేస్తాడు, కానీ అది మార్కెట్ చేసిందేమో ఇండియాలో అనమాట. సో అట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా పాజిటివ్ స్టెప్స్ తీసుకుంటూ కొన్ని వేల కోట్లు సంపాదించిన తర్వాత the first negative step ఎక్కడ పడింది అంటే ఆ కింగ్ ఫిషర్ ఎయిర్లైన్ స్టార్ట్ చేయడం. So king fissure airline start చేసిన తర్వాత అది అది ఏంటంటే దాని క్లియర్ విజన్ కూడా సెట్ చేయలేకపోవడం కూడా వన్ ఆఫ్ the reasons అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇక్కడ క్లియర్గా మీరు చూడండి, కింగ్ ఫిషర్కు స్టార్ట్ చేసినప్పుడు ఏంటి అంటే ఇండియా అనేది మనము ఎప్పుడన్నా తీసుకోండి, నేను కూడా ఒక ఇండియన్గా చెప్తున్నాను, మనం ఎప్పుడు కాస్ట్ ఓరియంటెడ్గా చూస్తాము. సో అది ఎంత వాల్యూ యాడ్ అయినా సరే సరే అయినప్పటికీ కూడా ఈ ప్రైజ్లో మనకు ఇంకా ఎవరైనా సర్వీస్ ప్రొవైడరు ఈ వాల్యూ యాడ్ను ప్రొవైడ్ చేస్తున్నారు అనేది చూస్తాము. సో అలాంటప్పుడు మన విజయ్ మాల్యా స్టార్ట్ చేసినప్పుడు ఏం చేసినాడు అంటే మన ఇండియన్ బడ్జెట్కు అనుకూలంగా ఒక లగ్జరియస్ ఎయిర్లైన్ స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేశాడు. అక్కడే తప్పైపోయిందనమాట. సో ఎప్పుడైనా సరే నీకు ఐదు రూపాయలు రెవెన్యూ జనరేట్ అవుతున్నప్పుడు ఇరవై రూపాయల సర్వీసెస్ను ఇవ్వడం అనేది highly impossible and difficult. So దాన్ని కూడా అంటే over the period of time various ఆస్పెక్ట్స్ను adjust చేసుకుంటూ వచ్చి, లివర్స్ను అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చి ఒక చోట విన్నింగ్ పాయింట్ను ప్రజెంట్ చేద్దాము అనుకున్నాడు. కాకపోతే విజయ్ మాల్యా బ్యాడ్ లక్ ఏంటి అంటే ఇది ఈ ప్రాసెస్ అంతా నడుస్తున్న టైంలో మోస్ట్ ఆఫ్ the banks అంటే ఒకనొక I mean మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల ఎనిమిదిలో రిసెషన్ హిట్ అయింది. ఆ రిసెషన్ హిట్ అయినప్పుడు రెండు వేల ఎనిమిదిలో ప్రపంచం అంతా కూడా ఆర్థిక మాంద్యం ఏర్పడింది అనమాట. సో కరెక్ట్గా మనోడు ఎయిర్లైన్ స్టార్ట్ చేసినాడు, టూ మచ్ ఇన్వెస్ట్ చేసినాడు, అండ్ ఆబ్వియస్లీ అప్పుడప్పుడే పికప్ అవుతున్న టైంలో ఆర్థిక మాంద్యం ఏర్పడి ఈ బిట్వీన్ కంట్రీస్ కానీ లేకపోతే ఎయిర్ ట్రావెల్ అనేది తగ్గిపోయింది. And at the same time ఈ ఫ్యూయల్ రేట్ అనేది almost more than two times అయ్యిందనమాట. అంటే ఇప్పుడు మనకు వంద రూపాయలకు వచ్చేది అప్పుడు రెండు వందల రూపాయలకి అయింది. సో దీంతో ఏమైందంటే మనవాడు ప్రొవైడ్ చేసే టికెట్స్కు, టికెట్ ప్రైస్కు ఆ లగ్జరీ సర్వీసెస్ అనేవి ఇవ్వడం కష్టమైపోయిందనమాట. సో అప్పుడు మనకున్న మేజర్ మనవాడికి అంటే మన కింగ్ ఫిషర్కు ఉన్న మేజర్ కాంపిటీటర్ ఎవరంటే ఎయిర్ డెక్కన్. మీరు చూసింటారు ఆకాశమే మీ హద్దురా అనే సినిమా మీరు చూసే ఉంటారు. దాంట్లో మీకు క్లియర్గా ఎయిర్ డెక్కన్ స్ట్రాటజీ చూపిస్తారనమాట. అంటే ఒక రూపాయికే మీరు ఎయిర్ ట్రావెల్ చేయొచ్చు అనేది వాళ్ళ విజన్. సో అలాంటప్పుడు ఎయిర్ డెక్కన్తో కాంపీట్ చేయలేక ఎయిర్ డెక్కన్ అక్వైర్ చేస్తే అంటే ఇంటిగ్రేషన్ మోడల్లో వర్క్ చేశాడనమాట. అంటే ఇది బిజినెస్ టర్మినాలజీ తెలిసిన వాళ్ళకు బాగా అర్థమవుతుంది. So rather than competing with them దాన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటే మొత్తం అంతా కూడా తన అంబ్రిల్లా కిందకి వస్తుంది కాబట్టి ఆ ఫేర్స్ కానీ ఆ ఎయిర్ ఫేర్స్ కానీ లేకపోతే ఈ కంప్లీట్ బడ్జెట్ను కానీ అడ్జస్ట్ చేయొచ్చు అనుకున్నాడు అనమాట. అదే టైంలో ఏమైందంటే మనకు ఈ ఎవరు ఐడిబిఐ కానీ లేకపోతే ఎస్బీఐ ఫర్ ఎగ్జాంపుల్, ఎస్బీఐ వచ్చేసి ఈ కింగ్ఫిషర్కు ఫస్ట్ లోన్ ఇచ్చింది కాదనమాట. కాకపోతే ఏంటంటే ఎయిర్ డెక్కన్ వాళ్లకు ఎస్బీఐ లోన్ ఇచ్చింది. అండ్ అది ఎప్పుడైతే కింగ్ఫిషర్ ఈ ఎయిర్ డెక్కన్ అక్వైర్ చేసిందో అంటే కొనిందో అప్పుడు అదంతా కూడా వీళ్ళు ఎస్బీఐ కస్టమర్స్ అయిపోయినారు. అండ్ ఆబ్వియస్లీ టఫ్ టైం నడుస్తూ ఉంది అండ్ దాన్ని ఆపరేట్ చేయడం కష్టమైంది. అండ్ అదే టైంలో అంటే మనవాడు చెప్పిన దాని ప్రకారం అయితే మనోడు పోయి మన ఫైనాన్స్ మినిస్టర్, అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ను కలిసినాడు ప్రణబ్ ముఖర్జీని. సో కలిసిన తర్వాత ఏమైంది అంటే నేను నా ఎయిర్లైన్స్ని డౌన్ సైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏదైనా చూసుకోండి, వరల్డ్ వైడ్ ఎప్పుడైనా సరే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు కొన్ని కంపెనీస్ ఆ దాన్ని మేనేజ్ చేయలేము అనుకున్నప్పుడు డౌన్ సైజ్ చేస్తాయి. సో మనోడు కూడా వెళ్ళేసి ఇది వర్కౌట్ అయ్యేటట్లేదు, ఇప్పట్లో కొంచెము అడ్జస్ట్ అయ్యేంత వరకు దీన్ని డౌన్ సైజ్ చేస్తానని చెప్తే అప్పుడు మనోడు అంటే మన ఫైనాన్షియల్ మినిస్టరు వద్దు, నీకు ఒకవేళ టెంపరీ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలనుకుంటే, అంటే టెంపరీ అని మనోడు చెప్పలేదు, కాకపోతే యాక్చువల్గా అదే దాని meaning. So temporary financial support కావాలి అనుకుంటే మన బ్యాంక్స్ ఇస్తాయి నీకు అని చెప్పాడు అనమాట. అక్కడ స్టార్ట్ అయింది మనోడికి ప్రాబ్లం. ఓ ఎలాగో బ్యాంక్స్ ఇస్తాయి కదా అంటే బ్యాంక్స్ ఎప్పుడు మీకు లోనే ఇస్తాయి కానీ అది over the period of time ఖచ్చితంగా రికవర్ చేయాలి. అంత టైం నీకు ఉందా లేదా అనేది కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. అంటే obviously as a successful business man ఆ టైంలో ఆ మాత్రం క్యాల్కులేషన్స్ లేకుండా దిగడు విజయ్ మాల్యా. సో కాకపోతే ఏం చేశాడంటే సరే మనకి ఎలాగో ఎక్స్టెండెడ్ పీరియడ్ ఆఫ్ టైం ఉంది, డౌన్ సైజ్ చేసి అందరినీ ఎంప్లాయీస్కి ఇబ్బంది కలిగడం ఎందుకని చెప్పేసి దాన్ని అలాగే కంటిన్యూ చేశాడు. ఆ టైంలో ఏమైందంటే లెవెన్ బ్యాంక్స్ అరౌండ్ లెవెన్ బ్యాంక్స్ ఒక కన్సార్టియం లాగా, అంటే మన ఊర్లలో కదా అంతా ఒక డబ్బులు నుండి ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక ఏదైనా పెద్ద అప్పును తీర్చడానికి అట్లా ఇస్తారు కదా, అట్లా ఒక కన్సార్టియం టైప్ ఫామ్ అయ్యి దాని నుంచి కొన్ని వేల కోట్లు మనోనికి ఇచ్చినారనమాట. అది మొత్తం అంటే as of the high court judgement ప్రకారము ఆరు వేల మూడు వందల కోట్లు ఉంటుంది. అది నెంబర్స్ అన్నీ కూడా మీకు ఆ పాడ్కాస్ట్లో ఉంటాయి, అదంతా ఇంగ్లీష్లో ఉంటుంది యాక్చువల్గా, నేను మీకు తెలుగులో చెప్తున్నాను. మన వాళ్ళు చెప్పినట్లు తొమ్మిది వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లు ఇవన్నీ నుంచి వస్తున్నాయో నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే ఆరు వేల మూడు వందల కోట్లు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం హైకోర్టు మనకు జస్టిస్లో ఇచ్చిందనమాట. అంటే including eleven percent of interest. ఇదంతా పోతే ఈ ఆరు వేల కోట్లు ఇంకా అప్పు ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మనకి ఇప్పుడు. అండ్ ఇప్పుడు చూడండి, మీకు ఈ కంప్లీట్ జర్నీలో అది సిచ్యువేషన్ ఎంతవరకు వెళ్ళింది అంటే కన్సార్టియం ఫామ్ అయింది కదా, ఈ కన్సార్టియం ఫామ్ అయింది ఏదైతే ఉందో వాళ్ళందరూ కలిసి అప్పించినారు, నడుస్తూ ఉంది. అండ్ ఆబ్వియస్లీ తెలుస్తుంది ఆయనకు, అంటే రెండు వేల ఎనిమిది నుంచే ఆటోమేటిక్గా ఇది ఎక్కడో దెబ్బ కొడుతుంది అనేది ఐడియా వస్తుంది. కాకపోతే ఏంటి అంటే మనకి ఎలాగో బ్యాంక్ సపోర్ట్ ఉంది కదా, over the period of time ఖచ్చితంగా, అంటే ఇండియా వచ్చేసి మనకు ఎయిర్ ఏవియేషన్కు బిగ్గెస్ట్ ఆపర్చునిటీ ఉందన్నమాట over the period of time. కాకపోతే అంతవరకు ఆ రేస్లో ఉండడం ఇంపార్టెంట్. ఆ టైంలో ఏమైందంటే మనోడు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే అది రెండు వేల పన్నెండుకి వచ్చేలోపు రెండు వేల పన్నెండుకి వచ్చేలోపు అది పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. ఇంక్లూడింగ్ క్యాటరింగ్, ఫ్యూయల్, ఉన్న మ్యాక్సిమం క్రెడిట్స్ వాడుకోవడము అన్నీ అయిపోయినాయి. ఇంకా చేతిలో కూడా క్యాష్ లేదు. అప్పటికే మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు మన విజయ్ మాల్యా ఈ కింగ్ ఫిషర్లో స్పెసిఫిక్గా పెట్టినాడు అనమాట. సో ఇప్పుడు ఏమైందంటే మీకు ఈ కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ఆల్మోస్ట్ ఏంటంటే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చేసింది. అందరూ స్ట్రైకులు చేయడం మొదలుపెట్టినారు. అండ్ అట్ the end ఏమైందంటే రెండు వేల పన్నెండులో కింగ్ ఫిషర్ షట్ డౌన్ అయిపోయింది. షట్ డౌన్ అయిన తర్వాత కూడా అప్పటికి కూడా ఏం పెద్ద ఇష్యూస్ ఏం లేవు. అంటే బ్యాంక్స్కు ఇంకా కట్టేదైతే చాలా చాలానే ఉంది. బ్యాంక్స్ అలిగేషన్ ఏంటి అంటే ఇతను కట్టగలిగి కూడా కట్టట్లేదు అనేది అలిగేషన్. ఎందుకంటే మనోనికి ఓన్లీ కింగ్ఫిషర్ ఒకటే బిజినెస్ కాదు, చాలా బిజినెస్లు ఉన్నాయి. కాకపోతే బ్యాంక్స్ అలిగేషన్ ఏంటంటే మన ఆ వేరే బిజినెస్లో ఉన్న ఫండ్స్ దీంట్లో ఇచ్చో లేకపోతే, ఎందుకంటే కింగ్ఫిషర్కు he is one of the guarantor. అంటే నేను ఒకవేళ కింగ్ఫిషర్ ఎత్తిపోతే నేను పర్సనల్ గ్యారంటీ ఇస్తున్నానని చెప్పి అప్పులు తీసుకున్నాడు ఆ టైంలో. అది కింగ్ఫిషర్ మీద తీసుకుంటే అది వేరుండేది. సో ఈ పర్సనల్ కొలాటరల్ కింద చూసుకుంటే వేరే కంపెనీస్ నుంచి తన వేరే కంపెనీస్ కూడా కన్సిడర్ చేసి ఈ అప్పులు ఇచ్చారనమాట. సో కాకపోతే ఏంటంటే మనోడు దాన్ని కట్టకుండా డిలే చేస్తూ ఉంటే ఇది వర్కౌట్ కాదని చెప్పేసి వాళ్ళు కర్ణాటక హైకోర్టులో మొత్తం రెండు వందల అరవై కోట్లు రెండు వందల అరవై కోట్లను కంప్లీట్గా లాక్ చేసేసారనమాట. సో మనోడు చేసే అలిగేషన్ ఏంటి అంటే నాకు ఆ రోజు ఆ రెండు వందల అరవై కోట్లు ఉంటే కనీసము నేను ఎంప్లాయీ శాలరీస్ను పే చేసేవాడిని, అదంతా కూడా నేను బ్యాంక్స్కు డెప్ట్ రికవరీ కింద చే ఇస్తానో ఇయ్యలేను అని చెప్పేసి బ్యాంక్స్ దాన్ని ఆపాయి అనేసి.
సో ఇక్కడ ఇదంతా కూడా ఒక బిజినెస్ స్ట్రాటజీ ప్రకారం ముందుకెళ్తున్నప్పుడు డెఫినెట్గా రిజర్వ్స్ అనేవి ఎంత ఉండాలి, లేకపోతే ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవడం ఎలా అనేది బ్యాకప్ ప్లాన్స్, స్ట్రాటజీస్ అన్నీ డెఫినెట్గా కన్సిడర్ చేసి ఉంటాడని నేను అనుకుంటున్నాను. కానీ ఒకానొక టైంలో ఏమవుతుంది అంటే ఓన్లీ ఆ టైం పీరియడ్ వరకు కొంచెము ముందుకు జరిగితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనము సిద్ధార్థ విషయం తీసుకోండి, మన బెంగళూరు ఇండస్ట్రియలిస్టు, మన cafe cafe day cafe. So అతను కూడా అంతే కదా. సో ఆ పర్టికులర్ పీరియడ్లో కొంచెం ఓపిక పడితే ఇప్పుడు తన వైఫే she is generating crores of business. అలాంటప్పుడు దాని ఫౌండరు ఎన్నో ఏళ్ళ నుంచి బిజినెస్లో ఉన్న సిద్ధార్థ కూడా easily he can come out. So అందులో అయితే మాత్రం డౌటే లేదు, కరెక్టే కదా. సో అట్లే మనం ఇప్పుడు చూసుకుంటే మన ఇతని పరిస్థితి కూడా అంతే అనమాట. ఓన్లీ ఆ పీరియడ్ వరకు కొంచెం ఓపిక పట్టింటే ఈజీగా పికప్ అయిపోయేవాడు. కాకపోతే ఏంటి అంటే ఆ టైంలో అట్లీస్ట్ మినిమమ్స్ పే చేసి నా బ్యాంక్స్తో ఒక ప్రాపర్ అగ్రిమెంట్కి వెళ్ళింటే సరిపోయేది. కాకపోతే మనోని వెర్షన్ ఏంటంటే, విజయ్ మాల్యా వర్షన్ ఏంటంటే నేను ట్రై చేశాను నెగోషియేషన్స్కు, కాకపోతే బ్యాంక్స్ దానికి అగ్రీ చేయలేదు. ఎందుకంటే వాళ్లకు నేను ఇచ్చే ఆరు వందల కోట్లు కాదు పద్నాలుగు వందల కోట్లు కావాలి అనేసి, అందుకని చెప్పేసి దాన్ని డిలే చేసుకుంటూ వచ్చారు. సో మొత్తం నా ప్రాపర్టీస్ అన్నీ కూడా సీజ్ చేయాలనేది వాళ్ళ స్ట్రాటజీ అని చెప్పేసి, సరే స్ట్రాటజీ ఏదైనా సరే మనోడైతే మాత్రం మినిమం కట్ మినిమమ్స్ కట్టేది ఉండే, అది కట్టలేదు. మొత్తానికైతే మాత్రము అది బర్స్ట్ అయింది. బర్స్ట్ అయ్యి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదహైదు వరకు వచ్చింది. రెండు వేల పదహైదులో మనోడు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏందో తెలుసా? The biggest mistake ఏంటి అంటే ఒక తన అరవయో బర్త్డే అని చెప్పేసి విపరీతంగా అంటే గ్రాండ్గా బర్త్డే పార్టీ ఇచ్చినాడు అనమాట. అంటే అది పర్సనలే కావచ్చు, కాకపోతే నువ్వు గుడ్ టైమ్స్లో ఉండి మీ ఎంప్లాయీస్ను మీ కంపెనీస్ అన్నీ గుడ్ గుడ్ స్టేజ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు మన అంబానీ చేశాడు పెళ్ళి, ఆ దాంట్లో ఏముంది, ఎంతన్నా ఖర్చు పెట్టుకొని ఎవ్వరు బాధ చేయరు. అండ్ అఫ్కోర్స్ దాని మీద కూడా కొన్ని మేమోస్ వచ్చినాయి, అవి వచ్చినాయి వచ్చినాయి. కాకపోతే లీగల్గా నీకు ఏ కాంప్లికేషన్స్ ఉండవు, because నీ బిజినెస్ రన్ అవుతుంది, నువ్వు ఎవరికి కట్టేదేం లేదు, నువ్వు legally you are perfectly all right అని సో ఫార్. అది ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు. సో ఇదే టైంలో మనోడు ఏంటంటే నీకు బ్యాడ్ టైం నడిచి ఒక కంపెనీని రెండు వేల పన్నెండులో షట్ డౌన్ చేసినారు, ఈ కింగ్ఫిషర్ ఏదైతే ఉందో దాన్ని. సో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదహైదు మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇష్యూ is over అనుకున్నాడు. కానీ ఇష్యూ అయిపోలేదు. నువ్వు ఆ టైంలో సెలబ్రేట్ చేసుకున్నా సరే త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళేసి జనాలు నాకు ఈ పర్టికులర్ శాలరీ ఇష్యూను లేవనెత్తున్నారు. అంటే మీరు ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన శాలరీస్ క్లియర్ చేయకుండా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇవి ఎలా చేయగలుగుతున్నారు. అదే టైంలో ఏదో టిప్పు సుల్తాన్ స్వాడ్ అని, తర్వాత ఇంకొకటి, అంటే కొన్ని ఇవన్నీ ఏంటంటే స్వయంకృత అపరాధాలు అంటాడు కదా, అలాంటివి చేశాడు అనమాట. ఎవరు? మన మాల్యా. సో ఇవన్నీ చేసిన తర్వాత మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే రెండు వేల పదహైదులో పార్టీ ఇచ్చినాడు, అంతా అయిపోయింది. అండ్ అప్పటి నుంచి ఇదంతా కూడా బ్యాక్ ఫైర్ అయింది, బాగా ఫుల్గా మీడియా కవరేజ్ అంతా వచ్చేసింది. సో మనోడు ఏంటంటే ఈ కింగ్ ఫిషర్ కోసం తీసుకున్న అప్పులతోనే జల్సాలు చేస్తున్నాడు అనే ఒక ప్రాపగాండా అయితే స్ప్రెడ్ అయిపోయింది. యాక్చువల్గా అది ఫ్యాక్టా కాదనేది ఎవరికి తెలీదు, ఎందుకంటే ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంటుంది ఈ విషయంలో. And at the same time ఇప్పుడు ఏమైంది అంటే ఈ రీసెంట్గా ఇచ్చిన పాడ్కాస్ట్లో ఇప్పుడు రెండు వేల పదహైదు రెండు వేల పదహారు మార్చ్లో మనోడు ఇండియా నుంచి యూకేకి వచ్చేసినాడు అనమాట. సో యూకేకి వచ్చినాడు కదా, ఇప్పుడు అది ట్రయల్స్లో ఉంది, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు మనము. సో అప్పటి నుంచి మనోడిని వెనక్కి పిలుచుకొని రావాలని ట్రై చేస్తున్నారు. అండ్ ఆబ్వియస్లీ రెండు వేల పదహైదు ఏప్రిల్లో మనోని పాస్పోర్ట్ కూడా రీవోక్ చేశారు. అంటే ఇప్పుడు మనోడు రావాలనుకున్నా కూడా తనంతకు తను రాడు, వన్ వే మాత్రమే రాగలడు. అండ్ ఆబ్వియస్లీ ఇక్కడ చూస్తేనేమో మాల్యా వర్షం ప్రకారం అయితే మాత్రం తను ఇప్పుడు ఇండియాకు రావాలి అంటే ఫెయిర్ ట్రయల్ ఒకవేళ ఆఫర్ చేస్తే నేను వస్తాను అంటున్నాడు. అండ్ ఆబ్వియస్లీ రీసెంట్గా మన ఫైనాన్స్ మినిస్టర్ కూడా నిర్మలా సీతారామన్ తను ఇచ్చిన స్టేట్మెంట్లో మేము పద్నాలుగు వేల కోట్ల వరకు రికవర్ చేసినాము మన విజయ్ మాల్యా నుంచి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అండ్ ఆబ్వియస్లీ అదంతా కూడా అసెంబ్లీ ఇప్పుడు మన ఏంటంటారు లోక్సభలో మొత్తం రికార్డ్ అవుతాయి అనమాట. సో ఆ రికార్డ్స్లో కూడా క్లియర్గా ఉంది. సో ఇప్పుడు మనోని వర్షన్ ఏంది అంటే నేను కట్టాల్సింది ఆరు వేల కోట్లు, అంత వడ్డీ అంతా కలుపుకొని కూడా పద్నాలుగు వేల కోట్ల వరకు రికవర్ చేసినారే అనుకుందాము, నాకు నా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇప్పియండి. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు అది అంటే ఒకవేళ నేను మొత్తము కట్టాల్సిందంతా కట్టేసింటే నాకు ఫెయిర్ ట్రయల్ చేసి నన్ను నిర్దోషిగా తోచి, I mean బేసికల్గా ఏంటంటే మనం బ్యాంక్స్ కట్టాల్సింది కట్టిన తర్వాత నీవు ఇంకేమీ ఉండవు అనమాట. అంటే నిన్ను ఒక దోషిలాగా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అది కన్సిడరేషన్లోకి తీసుకొని మళ్ళీ మొత్తం బ్యాక్ ఏమంటారు నార్మల్ బిజినెస్ యాజ్ యూజువల్లోకి తీసుకొద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ ఏంటంటే ఒకసారి ఇవన్నీ కూడా అటాచ్ అయిన తర్వాత నీకైతే మళ్ళీ డబ్బులు అయితే దాని నుంచి వెనక్కి వచ్చేది ఏముండదు. వాళ్ళు ఎక్స్ట్రా రికవర్ చేసుకుంటే అది జస్ట్ బ్యాంక్స్ ప్రాఫిట్ మాత్రమే. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనోడు వచ్చేసి ఇంటెన్షనల్ డిఫాల్టర్ అనమాట. అంటే కట్టగలిగి కూడా కట్టలేదు అనే దీంట్లో ఉన్నాడు అనేసి చాలా ప్రాపగాండా ఉంది దాని మీద. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు నిజం కాదనేది నాకు తెలియదు. అండ్ కాకపోతే ఏంటంటే రీసెంట్గా నేను అనుకోవడం ఈ పాడ్కాస్ట్ చేయడానికి అంటే ఇది జరుగు కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అయ్యింది నేను ఈరోజు చేస్తున్నాను ఈ వీడియో. సో ఇప్పుడు ఎందుకు ఇప్పుడే ఎందుకు అంటే నేను నా అభిప్రాయం ప్రకారము ఒకవేళ ఇండియాకు కింద ఒకవేళ ఇండియాకు పిలిపించగలిగితే విజయ్ మాల్యాను తనకంటూ కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ ఉండాలి కాబట్టి ముందుకు ముందే జాగ్రత్తగా ఒక పాడ్కాస్ట్ అయితే రిలీజ్ చేశాడు. అది కూడా నా నేను అనుకోవడం వాళ్ళ లాయర్స్ రికమెండేషన్ కానీ సజెషన్ కానీ ఉండొచ్చు అనుకుంటున్నాను. సో ఒకవేళ విజయ్ మాల్యా మొత్తము రికవర్ చేసి ఉంటే, ఎందుకంటే మామూలుగా ఇది ఇది ఎప్పుడైతే అప్పు నువ్వు వెనక్కి తిరిగి ఇచ్చేస్తారో అప్పుడు డెప్ డెప్ట్ రికవరీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే లెటర్ ఇస్తుంది అనమాట.
డెప్ట్ రికవర్ అయినట్టు. ఆ లెటర్ కూడా తను ప్రజెంట్ చేశాడు యాక్చువల్గా పాడ్కాస్ట్లో. So obviously things are moving positive for him అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒక బిజినెస్ మ్యాన్ ఫెయిల్యూర్ అనేది ఇండియాలో ఫ్రాడ్ లాగా కన్సిడర్ చేయడం అనేది మానేయాలి అనేది నా అభిప్రాయము. ఎందుకు అంటే most of the times business ఫెయిల్యూర్స్ను మన వాళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్గా they look at it as a fraud. ఎందుకంటే ఇంపాక్ట్ అయిన వాళ్ళ సైడ్ నుంచి చూసి, అంటే ఎంప్లాయీస్ కానీ లేకపోతే వెండర్స్ కానీ వాళ్ళకి సపోర్ట్ చేసిన స్మాల్ అదర్ బిజినెసెస్ కానీ, సో ఇదంతా కూడా మన వాళ్ళు చూసే విధానం ఎట్లుంటుంది అంటే వీళ్ళందరూ ఇంపాక్ట్ అయినారు కాబట్టి ఇతను మోసం చేశాడు అన్నట్లు చూస్తారు. అలాంటి విధానం అయితే మారాలి. అంటే నేను ఈ విషయంలో విజయ్ మాల్యా చేసింది రైటు రాంగ్ అని చెప్పట్లేదు. And at the same time ఏంటంటే విజయ్ మాల్యా ఒకవేళ ఈ పాటికి ఇండియాలో ఉంటే తన షేర్ వాల్యూస్ గ్రో అయిన దాని ప్రకారం చూసుకుంటే అప్పట్లో ఉన్న అప్పులు ఇప్పుడు తీర్చేయడం అనేది డెడ్ ఈజీ డెడ్ ఈజీ. రెండు వేల పదహారు కదా, అంటే ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర నైన్ ఇరవై ఐదు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల ముందు తర్వాత మీరు చూసుకుంటే కంప్లీట్గా ఇవి అప్పులైతే తీర్చడం చాలా ఈజీ. కాకపోతే అప్పుడు మనోడు తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో, అంటే అప్పుడు నేను ట్రావెల్ చేసింది కూడా నేనేమి ఇండియా నుంచి పారిపోవడానికి ట్రావెల్ చేయలేదు, ఒక ప్రీ షెడ్యూల్ మీటింగ్కి నేను ట్రావెల్ చేశాను. అది కూడా అప్పటి ఫైనాన్స్ మినిస్టరు ప్రణబ్ ముఖర్జీకి చెప్పే ట్రావెల్ చేశాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎలాగో ప్రణబ్ ముఖర్జీ లేడు కాబట్టి దాన్ని ఎవరు వ్యాలిడేట్ చేయలేరు ఆ విషయాన్ని. హోప్ఫుల్లీ ఈ కంప్లీట్ థింగ్స్లో ఒకవేళ కంప్లీట్ డెప్ట్ రికవర్ అయ్యి ఉండి విజయ్ మాల్యా ఒకవేళ మళ్ళీ తిరిగి ఇండియాకు రాగలిగే అవకాశం ఉండి అక్కడ ఫెయిర్ ట్రయల్ చేసి మనోనికి మళ్ళీ బిఏయు అంటే ఒక రెగ్యులర్ లైఫ్ను లీడ్ చేయడానికి అవకాశం దొరుకుతుందా లేదా అనేది అయితే తెలీదు. కాకపోతే ఇది ఈ పాడ్కాస్ట్ చేయడానికి ఇంకొక రీజన్ నేను అనుకోవడం ఏంటంటే ఒక విజయ్ మాల్యా అనేవాడు ఒక ఫ్రాడ్, ఇండియాలో ఉన్న అప్పులన్నీ ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు అనేది చరిత్రలో ఉండకుండా ఆ మరకను తుడుచుకోవడానికి విజయ్ మాల్యా ఈ పాడ్కాస్ట్ చేసినాడని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు కమెంట్లో పెట్టండి. Thank you for watching this podcast. నేను మీ సుగురు.